మత్తయి సువార్త 4:19. యేసు ప్రభువు సీమోను ఆంద్రేయలను ఈ విధంగా పిలుస్తూ ఉన్నాడు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని పిలుస్తూ ఉన్నాడు. వీరు శిష్యులు. నా వెంబడి రండి అంటే నేను చేసినట్లు చేయండి, నేను జీవించినట్లు జీవించండి, నా బోధనలను అనుసరించండి, నా ఆజ్ఞలను పాటించండి అని అర్థము. ఈ రోజున నీవు నేను క్రైస్తవులమైన మనమందరము శిష్యులమే. క్రైస్తవులు అంటే క్రీస్తులోనికి బాప్తిస్మము పొందినవారు, క్రీస్తును ధరించుకున్నవారు, క్రీస్తు శరీరమును సంఘములో అంగములైన వారు, క్రీస్తు ప్రభువును ప్రతిబింబించేవారు అని అర్థం. నేడు శిష్యులమైన మనతో ప్రభువు అంటూ ఉన్న మాటలు, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేస్తానంటూ ఉన్నాడు. మరో విధంగా ఆత్మలను ప్రభువు కొరకు సంపాదించే వారలనుగా చేస్తాను అంటూ నన్ను వెంబడించండి అని అంటూ ఉన్నాడు. యేసు ప్రభువు మనుషులను పట్టుట కొరకు లేదా ఆత్మల సంపాదన కొరకు మనకు ఇచ్చిన సాధనము లేదా వల సువార్త. ఆ సువార్త ప్రకటనతోనే ప్రభువు పరిచర్య ప్రారంభమయ్యింది. నేడు మన వద్దనున్న సువార్త ఏమంటే, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. సువార్త ప్రకటన మనకు గొప్ప ఆజ్ఞ. మనలను దేవుడు ఏర్పరచుకున్న ఉద్దేశాలలో ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశము. దేవుని కొరకు ఆత్మలను సంపాదించుట మన విధి, బాధ్యత, కర్తవ్యము. క్రైస్తవుడు విధిగా సువార్త ప్రకటించవలసినదే, ఆత్మలను దేవుని కొరకు సంపాదించవలసినదే, అనేకులను నరకము నుండి తప్పించి పరలోకములో చేర్చుటకు ప్రయాస పడవలసినదే. సువార్తను ప్రకటిద్దాం, ఆత్మలను రక్షిద్దాం. God bless you. Thank you.